స్కందషష్ఠి లేదా కంద షష్ఠి అనేది హిందువుల ముఖ్యమైన పండుగ. ఇది శివపార్వతుల కుమారుడైన స్కందునికి అంకితం చేయబడింది. స్కంద షష్ఠిని 6 రోజుల పండుగగా జరుపుకుంటారు. ఇది తమిళ మాసం ఐప్పసి, తులామాసం లో వస్తుంది. ఈ పండుగ సూరపద్ముడు లేదా సూరపద్మన్ అనే రాక్షస రాజుపై స్కందుడు సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకుంటారు. ఈ దైవిక ఘట్టాన్ని సూరసంహారం అంటారు. చెడుపై మంచి సాధించిన విజయానికి ఇది ప్రతీక. skanda పురాణం ప్రకారం కశ్యప మహర్షి మాయ అనే అసుర స్త్రీకి సూరపద్ముడు జన్మిస్తాడు. సూరపద్ముడు శివుని గురించి కఠోరమైన తపస్సు చేసి అనేక వరాలను పొందుతాడు. శివపుత్రుడు కాకుండా మరెవరూ తనను సంహరించలేరనే వరం పొందిన సూరపద్ముడు దానితో అహంకారం పెంచుకుంటాడు. సూరపద్ముని సంహారానికి ఒక శివపుత్రుడే పరిష్కారమని తెలుసుకున్న దేవతలు శివుని వద్దకు వెళ్తారు. శివుని తేజస్సు నుండి 6 నిప్పు రవ్వలు పుట్టి గంగానది ద్వారా శరవణపొయిగా రెల్లు పొదలతో కూడిన కొలను చేరుతాయి. అక్కడ ఆ 6 నిప్పు రవ్వలు 6 పిల్లలుగా మారతాయి. 6 కృత్తిక స్త్రీలు వారికి పాలిచ్చి పెంచుతారు. తర్వాత పార్వతీదేవి ఆ 6 పిల్లలను ఒకటిగా మార్చగా 6 ముఖాలు, 12 చేతులతో స్కందుడు ఆవిర్భవిస్తాడు. అసుర సంహారం కోసం పార్వతీదేవి తన కుమారునికి సర్వశక్తివంతమైన వేల్, శక్తి అనే ఆయుధాన్ని ఇస్తుంది. స్కందుడు దేవతల సైన్యానికి నాయకత్వం వహించి సూరపద్మునిపై యుద్ధానికి వెళ్తాడు. 6 రోజుల పాటు భీకర యుద్ధం జరుగుతుంది. 6వ రోజైన షష్ఠి తిథి నాడు స్కందుడు సూరపద్ముని ఎదుర్కొంటాడు. రాక్షసుడు తన మాయాశక్తులన్నీ ఉపయోగించి యుద్ధంలో ఓటమి అంచున ఉన్న సూరపద్ముడు చివరి ప్రయత్నంగా తనను తాను ఒక మామిడి చెట్టుగా మార్చుకుంటాడు. మురుగన్ తన శక్తి వేల్ను ఆ చెట్టుపై విసరడంతో అది రెండుగా చీలిపోతుంది. మరణ సమయంలో సూరపద్ముడు తన తప్పు తెలుసుకుని మురుగన్ను క్షమించమని వేడుకుంటాడు. అతడి పశ్చాత్తాపాన్ని చూసి స్కందుడు కరుణించి ఆ రాక్షసుడిని పూర్తిగా నాశనం చేయకుండా ఆ 2 భాగాలను ఒక నెమలి, ఒక కోడిపుంజులా మారుస్తాడు. నెమలి ఇది కుమారస్వామి యొక్క దైవిక వాహనంగా మారింది. కోడిపుంజు ఇది ఆయన ధ్వజం, జెండా పై చిహ్నంగా మారింది. ఈ సూర సంహారం కథ అహంకారం, మాయ, కామం వంటి దుర్గుణాలపై దైవశక్తి, జ్ఞానం సాధించిన విజయానికి ప్రతీక. ఈ విజయ ఘట్టాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం కంద షష్ఠి పండుగను జరుపుకుంటారు. ఈ 6 రోజుల పండుగను భక్తి, ప్రార్థన మరియు ఉపవాసంతో జరుపుకుంటారు. భక్తులు ఈ 6 రోజులు ధ్యానం, ప్రార్థన మరియు skanda పురాణం చదువుతూ గడుపుతారు. ఈ సమయంలో ముఖ్యంగా కంద షష్ఠి కవచం అనే శక్తివంతమైన తమిళ స్తోత్రాన్ని పఠిస్తారు. అందరికీ స్కంద షష్ఠి శుభాకాంక్షలు. ఓం శరవణ భవ.